అందరికీ నమస్తే, good morning, welcome to Sakshi today. ఈ రోజు వార్తలను విశ్లేషిస్తే కూటమి ఎమ్మెల్యే అరవ శ్రీధర్ నాపై లైంగికంగా దాడి చేశారు. రైల్వే కోడూరు శాసనసభ్యుడి రోతలీలలను సెల్ఫీ వీడియోతో బహిర్గతం చేసిన బాధితురాలు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ నన్ను బెదిరించి కారులో ఎక్కించుకుని బలాత్కారానికి పాల్పడ్డారు. వీడియో కాల్ చేసి నగ్నంగా చూపించాలని బలవంతం చేశారు. పెళ్లి చేసుకుంటానని నమ్మించి ఐదు సార్లు అబార్షన్ చేయించాడు. ఎవరికైనా చెబితే నిన్ నన్ను నన్ను నా కుటుంబాన్ని నాశనం చేస్తానని చెప్పి హెచ్చరించారు అంటూ ఒక మహిళ ప్రభుత్వ ఉద్యోగిని బయటకు వచ్చి రోజు సెల్ఫీ వీడియో పెట్టే పరిస్థితి వచ్చిందంటే రాష్ట్రంలో కూటమి ఏదైతే ప్రజాస్వామ్య పాలన నడిపిస్తూ ఉందా, లేకపోతే కీచకుల పాలన నడిపిస్తూ ఉందా, ప్రజాస్వామ్య పాలన నడిపిస్తుందా లేకపోతే కాలకేయ పాలన నడిపిస్తుందా అనడానికి ఒక ఉదాహరణ ఇది. ఒక మహిళని వాళ్ళ భర్త పక్కన లేడు అని చెప్పి భర్త ఎక్కడో దూరంగా ఉన్నాడని లోపరుచుకుని బెదిరించి ఆవిడ మీద ఐదు ఐదు సార్లు అబార్షన్ అయ్యేలాగా లైంగికంగా దాడి చేసినాడు ఒక శాసనసభ్యుడు. అంటే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు చేయూత ఆసరా అంటూ మహిళలకు అండగా నిలబడితే వీళ్ళు మేము ఆడబిడ్డ నిధులు ఇస్తాం, ఆడబిడ్డ నది చేస్తామని చెప్పి ఈ రోజు ఆడబిడ్డల యొక్క ధన మాన ప్రాణాలకే రక్షణ లేకుండా శాసనసభ్యులే కీచుకుల్లా తెగబడుతున్నారంటే ఈ ఈ రాష్ట్రంలో ఇక శాంతి భద్రతలు ఎక్కడున్నట్టు? హోమ్ మినిస్టర్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి, విశాఖ ఉత్సవం అనే పేరుతో పాటలు పాడుకోవడానికి తప్పిస్తే ఇలాంటి వాటి మీద ఎందుకు దృష్టి సారించట్లేదు? బెత్తం దెబ్బలు కొడతాను, ఆడపిల్ల వైపు చూడాలి అంటే నేను గుడ్లు పీకేసే చట్టాలు తీసుకొస్తా అన్నటువంటి పవన్ కళ్యాణ్ అయితే నేను సామాన్య వ్యక్తి ఏం కాదు శ్రీధర్. మీ పార్టీలో ఒక శాసనసభ్యుడు, మీ పార్టీ శాసనసభ్యుడు ఒక మహిళని లైంగికంగా వేధించి వాడుకొని ఐదు సార్లు అబార్షన్ చేయించి మోసం చేశాడు అంటే మరి బెత్తం దెబ్బలు ఎప్పుడు కొడుతున్నావు పవన్ కళ్యాణ్? మరి ఆ కళ్ళు పీకేసే చట్టం ఇతనికి వర్తిస్తుందా లేదా అనేది పవన్ కళ్యాణ్ సమాధానం. కామ కూటమి అధికారాన్ని అడ్డుపెట్టుకునే మహిళలకు మహిళలపై కూటమి పార్టీ నేతల ఆగడాలు. అరవ శ్రీధర్, ఆదిమూలం, నజీర్, కూనరవి, కిరణ్ రాయల్, జానీ మాస్టర్ అంతా అదే తీరు అంటూ ఒక వార్త వచ్చింది. నిజంగా మనం జనసేన పార్టీకి చెందినటువంటి తిరుపతి, అది బ్లాక్ టికెట్స్ అమ్ముకునే ఒక నేత ఉంటాడు, అతను అతని పేరే కిరణ్ రాయల్. తిరుమలను అడ్డు పెట్టుకుని డబ్బు సంపాదించుకునే కిరణ్ రాయల్ వికృత చేష్టలు ఏంటో మనం చూసాం. ఒక మహిళని, ఒక పెళ్ళైనటువంటి మహిళని అడ్డు పెట్టుకుని ఆవిడ దగ్గర కోట్లాది రూపాయలు డబ్బు లాగి ఆవిడ మీదనే తిరిగి దాడి చేసినటువంటి దుర్మార్గమైన వ్యక్తి కిరణ్ రాయల్. వాడి మీద ఇంతవరకు చర్య తీసుకుంది ఈ ప్రభుత్వం? తీసుకోదు. కాగా వాడిని కొమ్ము కాస్తూ కూర్చుంటుంది. పవన్ కళ్యాణ్ గారు మహిళలకు ఇచ్చే రక్షణ ఏ పడితే అది చూడొచ్చు. ఇక ఆదిమూలం అని చెప్పి సత్యవేడుకు చెందినటువంటి ఆదిమూలం అనే అతను కేవీబీ పురానికి చెందినటువంటి మహిళా నేతను బెదిరించి రాసలీలలో కొనసాగించి ఆ వీడియో కూడా బయటకు వచ్చి ఆవిడ కూడా బయటకు వచ్చి మాట్లాడితే ఈ రోజు వరకు ఆదిమూలం జైలుకి వెళ్ళడు. ఏదో సస్పెండ్ చేసినట్టు చేశారు, మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నారు. ఇక మంత్రి సుభాష్ మంత్రి సుభాష్ అయితే నేరుగా రికార్డింగ్ డ్యాన్స్లు స్టేజ్ల మీదకి ఎక్కి వాళ్ళని అశ్లీలంగా నృత్యం చేయాలి, బట్టలు ఇప్పాలి అన్నట్టుగా వాళ్ళతో కూర్చొని అశ్లీల నృత్యాలు చేస్తూ కూర్చుంటాడు కార్మిక శాఖ మంత్రి అయినటువంటి సుభాష్. ఇక కూన రవి గురించి మనం చూద్దాం. కూన రవి ఒక మహిళా ఉద్యోగిని వేధించి ఆవిడ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వరకు తీసుకెళ్ళాడు.
అంటే వీళ్ళ యొక్క కోరికలు తీర్చకపోతే ఎంతకైనా దిగజారుస్తారు. మహిళా ఉద్యోగాలు ఉద్యోగాలు చేయడానికా ఉండేది ఈ ఎమ్మెల్యేలు ఈ నాయకుల యొక్క కోరికలు తీర్చడానికా అనేది మనం ఆలోచన చేయాలి. సో ఆ మహిళ ఆత్మహత్యాయత్నం చేసుకునే పరిస్థితి కూడా వెళ్ళింది. ఇక నజీర్ గురించి మాట్లాడడం మనం, Guntur M L A Nazir cell video call ఎంత అద్భుతంగా మాట్లాడాడు. ఇక చివరికి ఈరోజు ఈరోజు రైల్వే కోడూరుకు చెందినటువంటి ఎమ్మెల్యే అరవ శ్రీధర్ రోతలీలలు సెల్ఫీ వీడియోతో ఆవిడ బహిర్గతం చేస్తే మరీ దారుణం ఏంటంటే వాడు స్నానం చేస్తూ బాత్రూంలో కూర్చొని వీడియో కాల్ చేస్తా ఉన్నాడు, నగ్నంగా వీడియో కాల్ చేస్తా ఉన్నాడు. ఆ చాటింగ్లన్నీ చూస్తూ ఉంటే వీడు ఒక ఎమ్మెల్యేనా, ఎమ్మెల్యేకి పట్టిన పేడ, శాసనసభ్యుడా, ఈ మహిళనే ఇట చూసే వ్యక్తి ఇక రైల్వే కోడూరులో ఏ మహిళనైనా వదిలిపెడతాడా, వీడు శాసనసభ్యుడా లేకపోతే కీచకుడా అనేది జనసేన పార్టీ సమాధానం చెప్పాలి. ఆ బెత్తం దెబ్బలో ఏదైతే గుడ్లు బిక్కేసిన చట్టం ఏదో వీళ్ళు తీసుకురావాలి. చూసారుగా, కూటమి కాస్త ప్రజా కూటమి అని చెప్పిన కూటమి కాస్త కామ కూటమిగా ఎలా మారింది. ఇక్కడంతా బాధితులు ఉన్నారు. వైఎస్ఆర్సీపీ మీద మీరు భరత బండే బండేసినప్పుడు ఎక్కడా బాధితులు రాలా, ఎక్కడా బాధితులు వచ్చి నాకు ఇట్లా అన్యాయం జరిగిందని చెప్పలా. మీరు ఫేక్ వీడియోలు ఫేక్ మార్పింగ్లు చేసుకున్నారు ఆ రోజు. కానీ ఇక్కడ నేరుగా బాధితులే కనిపిస్తూ ఉన్నారు. అయినా సరే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటాడు దావోస్ మ్యాను, నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటాడు మాదాపూర్ మంత్రి. దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికే ఉంటుంది హోంమంత్రి గారు. సో ప్రజలన్నీ గమనిస్తున్నారు, ఇది ప్రజాకూటమా లేకపోతే కామకూటమే అనేది మహిళలే దేహశుద్ధి చేసి బయటికి తరిమేసే పరిస్థితి ఇలాంటి కామ ఎమ్మెల్యేల మీద ఉంది. Thank you. బగ్గుమన్న పొగాకు రైతులు మంగళగిరిలో టీడీపీ కేంద్ర కార్యాలయం వెలుపల పొగాకు రైతులు టీడీపీ కేంద్ర కార్యాలయం వద్ద ఆందోళన. గుంటూరు జిల్లా మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయం వద్ద పొగాకు రైతులు బగ్గుమన్నారు. సిగరెట్లపై డెబ్బై శాతానికి పైగా ఎక్సైజ్ సుంకాన్ని తక్షణమే ఉపసంహరించాలని ఆందోళన చేశారు. నెల్లూరు, ప్రకాశం, ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన నాలుగు వందల మందికి పైగా రైతులు నాలుగు వందల మందికి పైగా పొగాకు రైతులు తరలివచ్చి కార్యాలయం బయట ఆందోళన చేశారు. కేంద్రం తీసుకున్న పెంచిన సుంకాలను తక్షణమే ఉపసంహరించాలని, ఉపసంహరించకపోతే పొగాకు రైతులతో పాటుగా పరిశ్రమపై ఆధారపడే లక్షలాది మంది జీవనోపాధి దెబ్బతింటుందని ఆవేదన వ్యక్తం చేశారు. మరి రాష్ట్రంలో మిర్చి రైతులు ఎటుపోయినా పట్టించుకోరు, మామిడి రైతులు ఎటుపోయినా పట్టించుకోరు, ఏదైతే ఆక్వా రైతులు ఎటుపోయినా పట్టించుకోరు, చిరుధాన్యాల రైతులు ఎటుపోయినా పట్టించుకోరు, అరటి రైతులు ఎటుపోయినా పట్టించుకోరు, చివరికి పొగాకు రైతులు. ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే నాలుగు వందల మందికి పైగా రైతులు నేరుగా అధికారంలో ఉన్నటువంటి టీడీపీ పార్టీ కేంద్ర కార్యాలయం ఎదురుగా ధర్నా చేస్తూ ఉన్నారంటే ఇంకా అధికార యంత్రాంగం ఏమాత్రం పనిచేస్తున్నట్టు. అదేవిధంగా మంత్రి అయినటువంటి మంత్రి అయినటువంటి పశుసంవర్ధక శాఖ మంత్రి అయినటువంటి ఆ వ్యక్తి ఏం చేస్తున్నట్టు? వ్యవసాయ సారీ వ్యవసాయం పశు పశుసంవర్ధక రెండు ఉన్నాయి కదా, ఆ వ్యక్తి ఏం పని చేస్తున్నట్టు? సో రాష్ట్రంలో రైతులను గాలికి వదిలేశారు అనడానికి నిదర్శనమే రైతులు నేరుగా కేంద్ర కార్యాలయం దగ్గరకు వచ్చేసి ఏదైతే నిరసన తెలియజేస్తున్నారు, నినాదాలు చేస్తూ ఉన్నారు. మరి కేంద్ర ప్రభుత్వంలో మాదే హవా, కేంద్ర ప్రభుత్వంలో మేము ఎంత చెప్తే అంత, మేము లేకపోతే కేంద్ర ప్రభుత్వమే లేదు అని మాట్లాడే ఈ తెలుగుదేశం పార్టీ ఈ పొగాకు రైతుల పక్షాన మద్దతుగా నిలబడుతుందా లేదా అనేది స్పష్టమైనటువంటి సమాధానం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారి నలభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఏ ఒక్క సంస్కరణ కానీ ఏ ఒక్క వ్యవస్థ కానీ తీసుకొచ్చినటువంటి పాపానే పోదు. ఎవరో ఒకరు కనిపెట్టిన దాన్ని నాది అని చెప్పి క్రెడిట్ చోరీ చేయడం తప్పిస్తే చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు ప్రజల కోసం ఒక కొత్త వ్యవస్థను తీసుకొచ్చినటువంటి చరిత్రే లేదు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన వెంటనే గాంధీజీ గారి కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యం గ్రామ గ్రామాన అందాల్సిందే అన్న ఒక ఉద్దేశంతో ప్రతి గ్రామానికి గ్రామ సచివాలయం, ప్రతి గ్రామానికి రైతు భరోసా కేంద్రం, విలేజ్ క్లినిక్, అదేవిధంగా డిజిటల్ లైబ్రరీ అంటూ జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ వ్యవస్థ అనే ఒక వ్యవస్థని క్రియేట్ చేస్తే ఆ వ్యవస్థ గురించి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మాట్లాడినటువంటి నీచమైన వ్యాఖ్యలు అంటూ వార్త ఒకసారి చూడండి. సచివాలయాలు దరిద్రాలయాలు, అందరి అందులో ఉద్యోగాలు ఉద్యోగస్తులు ఎవరికి పనులు లేవు, అసలు ఈ వ్యవస్థే దండగా. టీడీపీ ఎమ్మెల్యే కూన రవికుమార్ అనుచిత వ్యాఖ్యలు, బగ్గుమన్న జెడ్పీ చైర్పర్సన్, జెడ్పీటీసీ, ఎంపీపీలు. నిజంగా జెడ్పీ సమావేశంలో శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే కూన రవికుమార్, ఆయనకి నోటి దోల ఎమ్మెల్యే అని చెప్పి చాలా పేరుంది. సో లక్ష ఇరవై ఆరు వేల మంది కొత్త ఉద్యోగస్తులను తీసుకొచ్చి గ్రామ సచివాలయ వ్యవస్థ ఈరోజు మీరు చేస్తున్నటువంటి రీసర్వే, సర్వేయర్ని ఎవరు తీసుకొచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తున్నారు. ఈరోజు ప్రతి గ్రామాన ఉన్నటువంటి వీఆర్ఓ ఎవరు తీసుకొచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఏఎన్ఓ ఎవరు తీసుకొచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ప్రతి గ్రామంలో వెల్ఫేర్ డిజిటల్ అసిస్టెంట్స్ ఇవన్నీ కూడా ఉద్యోగాలు తీసుకొచ్చి ఒక విప్లవం అది. ఇంతకుముందు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ కాళ్ళకు చెప్పులు అరిగేలా, కాళ్ళకేసుకున్న చెప్పులు అరిగేలా తిరిగిన క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ వచ్చే పరిస్థితి లేదు. కాళ్ళకు ఉన్నటువంటి చెప్పులు అరిగేలా పాస్బుక్లు తెచ్చుకున్నటువంటి పరిస్థితి లేదు. కాళ్ళకున్న చెప్పులు అరిగేలా ఆఖరికి డెత్ సర్టిఫికేట్ కూడా తెచ్చుకునే పరిస్థితి లేదు. ఇవన్నీ ఉండడానికి లేదు. లంచాలు లేని వ్యవస్థ రావాలి, వివక్ష లేని, ఎలాంటి వివక్ష లేని వ్యవస్థ రావాలి అని చెప్పేసి తమ గ్రామంలోనే అన్నీ అందేలా జగన్మోహన్ రెడ్డి గారి ఒక వ్యవస్థ తీసుకొచ్చే దాన్ని ఈరోజు నిర్వీర్యం చేసి పడేస్తూ మీరు దాన్ని దరిద్రాలయాలు అంటున్నారంటే గ్రామ సచివాలయాల ద్వారా లబ్ధి పొందినటువంటి, మార్పు చూసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూన రవికుమార్ నీకు నీ పార్టీకి గట్టిగా బుద్ధొచ్చేలా సమాధానం చెప్పే రోజు త్వరలోనే ఉంది. Thank you.